విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా, ఉన్నతమైన స్థలములయందు నివసించువాడా, విరిగిన నా మనసే విరిగి నలిగిన హృదయము గలవారికి మన దేవుడు ఆసన్నుడు. మన రాష్ట్రం పోకడి ఎలా ఉందో ఒకసారి ఆలోచించేయండి. ఎవరి ఆస్తులను వారు కాపాడుకోవడానికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. మన ఆత్మలను మనం కాపాడుకోవడానికి మనం ఏ ప్రయత్నం చేస్తున్నాం? మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. మన భక్తిని మనం కాపాడుకోవాలి. మాయ మాటలు చెప్పి, మాయ కబుర్లు చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి నీ ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరచుకోలేవు. ఇప్పటికైనా మనసు మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, బుద్ధి మార్చుకొని నీతిమంతులుగా జీవించండి, యథార్థవంతులుగా జీవించండి. నీతిమంతుల కట చీకట్లో వెలుగు పుడుతుందన్నాడు. నీతిమంతుని పిల్లలు తదనంతరం భాగ్యవంతులవుతారన్నాడు. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానను అన్నాడు. దైవ జనాంగమా, కపటపు మాటలు చెప్పకండి, అబద్ధపు మాటలు చెప్పకండి. దేవుడు చూచుచున్నాడు. దేవుడు ఆకాశం నుండి నీ మాటలు వింటూ ఉన్నాడు. ఆకాశ పక్షులు వర్తమానాన్ని పట్టుకెళ్ళి దేవునికి అందిస్తాయని భయమన్నా ఉందా? నీ గోడలో ఉన్న రాళ్ళు దేవుని దగ్గర సాక్ష్యం చెప్తాయి, ఆ భయమన్నా ఉందా? నీ ఇంటికున్న దూలాలు దేవుని దగ్గర సాక్ష్యం చెప్తాయి, ఆ భయమన్నా ఉందా? ఆ భయంతోనే ఎవరితో అబద్ధాలు చెప్పకండి, మాయమాటలు చెప్పకండి. కక్ష పెట్టుకుని కానీ, కుట్ర పెట్టుకుని కానీ, పగ పెట్టుకుని కానీ ఒకరి మీద ఒకరు నిందలు మోపుకోకండి. మీ మాటలు చూస్తుంటే హృదయంలోంచి దుఃఖము, వెల్లడవుతుంది. అలా అని నా మీద ఏదో మీరు మోపారని కాదు, ఇతరుల మీద మోపి ఇతరులను దుఃఖపరచకండి. జాగ్రత్త, నష్టపోతారు. మీరు తవ్వుకున్న గోతులో మీరే పడతారు. దైవ భయం కలిగి, ఆత్మ సంబంధ విశ్వాసం కలిగి ప్రార్థించండి. ప్రభు ఒకవేళ క్షమించి నినివే పట్టణస్థులను క్షమించినట్లుగా క్షమిస్తాడేమో. లేకపోతే సొదొమ గొమొర్రా పట్టణం మీదకు ఉగ్రత వచ్చినట్లుగా హఠాత్తుగా నీ మీదకు ఉగ్రత వస్తుంది. జాగ్రత్త. God bless you. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.